అక్కడి నుంచి ఒక బియ్యపు గింజ కూడా మనం తీసుకోకూడదు. అది మొత్తం ఎవరికి చెందుతుంది? మనం వెయ్యి లీటర్ల ఆవు పాలతో చేసిన, ఎన్ని గజమాలు తెచ్చినా, ఎన్ని తెచ్చినా అన్ని మొత్తం ఎవరికి చెందుతాయి? చండికేశ్వరుడు మన దేవాలయంలో అటు పక్క కింద ఉంటాడు. ఇటు పక్క, అదే ఇటు పక్క సోమసూత్రం ఎదుర్కొంటే ఇక్కడ కింద ఉంటారు. వారిని అంతఃచండికేశ్వరుడు అంటారు. అది మొత్తం వారికే చెందుతుంది. ఈ శివుని యొక్క ప్రసాదం అంటే శివుని నుంచి వచ్చినటువంటిది ఏదైనా సరే అది వారికి మాత్రమే చెందుతుంది. కానీ అది మన దాకా రావాలంటే ఏం చేయాలి? ఆయన అనుజ్ఞ తీసుకోవాలి. అయ్యా, ఈ ప్రసాదాన్ని మాకు కూడా సమర్పించండి, చండికేశ్వరాయ నమః అని వారి దగ్గర నమస్కారం చేసుకుని అప్పుడు వచ్చి మనకి ఆ ప్రసాదం తీసుకోవాలి. అది విషయం. కాబట్టి ఇప్పుడు ఆయనకి అర్చన ఆయన చండికేశ్వరుడు అంటారు. బయట వైపు ఉన్నారు కాబట్టి చండికేశ్వరుడు అంటారు. వారికి ఇప్పుడు అర్చన చేయాలి. ఓం దేవీ మాధవే
సమర్పయామి. భవాయ నమః ఆచమనం సమర్పయామి. వామదేవాయ నమః స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఊరం సమర్పయామి. రుద్రాయ నమః ప్రణామం సమర్పయామి. కాలాయ నమః గంధం సమర్పయామి. కలంకరణాయ నమః ధవళాక్షరాం సమర్పయామి. కలంకరణాయ నమః బిల్వదళం సమర్పయామి. దీపం దర్శయామి. నైవేద్యం
ప్రార్థన చేసుకోండి. అభిషేకం అయిన తర్వాత ఈ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని మాకు కూడా అనుగ్రహించండి. వారికి నమస్కారం చేసుకోండి. చెప్పండి. అభీష్ట సిద్ధి మే దేవ శరణ ఆగత వత్సల భక్త్యా సమర్పయే తుభ్యం త్రయోదశ ఆవరణ అర్చనం. త్రయోదశావరణార్చనే భగవాన్ సర్వాత్మకః హేతుఫలం అంతఃచండికేశ్వర ప్రేయవా. చెప్పండి. సమృన్మయ మహేశాన పరామృత రసప్రియ అనుజ్ఞాం దేహి మే శంభో శంభో చతుర్దశ చతుర్దశ ఆవరణ ఆవరణ అర్చనం. పద్నాలుగవ అర్చన జరుగుతోంది అని మనం స్వామివారికి చెప్పాం. ఈ పద్నాలుగవ అర్చనలో కైలాసంలో ఎవరుంటారు? మహాగౌరి. వీరి పేరు మహాగౌరి అమ్మవారు. ఈ అమ్మవారిని మనం ఇప్పుడు అర్చన చేసుకోవాలి. మహాగౌరీ నమః. సద్యోజాతం ప్రపద్యామి గౌరీ మహాగౌరీ నమః. సద్యోజాతం ప్రపద్యామి
ఆవాహనం సమర్పయామి. పాదయోః పాద్యం, హస్తయోః అర్ఘ్యం, ముఖే ఆచమనీయం, ఉపచారిక స్నానము, శుద్ధోదక స్నానం, వస్త్రం అక్షతం, యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం సమర్పయామి. కాలాయ నమః గంధం సమర్పయామి. కల వికరణాయ నమః ధవళాక్షతాన్ సమర్పయామి. బల వికరణాయ నమః బిల్వదళం సమర్పయామి. వరాయ నమః ధూపమాఘ్రాపయామి. బలప్రదాయ నమః దీపం సమర్పయామి. అర్ధం వా సత్యేన వహిష్యామి.
అమృతమస్తు అమృతోపస్తరణమతే సహస్రలింగాత్మక సహత గౌరీదేవ్యై నమో నమః. అవతరణార్థం కించిత్ ఫలం నివేదయామి. ఓం
మనోర్మాయ నమః తాంబూలం సమర్పయామి. అఘోరభ్యుత్తర నీరాజనం. ఓం
మహాగౌర్యై నమః. నీరాజనం దర్శయామి.
నీరాజనార్థం సమర్పయామి.
పార్వతీ తత్పురుషాయ విద్మహే సమర్పయామి. ఈశాన సర్వవిద్యానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ చెప్పండి. అభీష్ట సిద్ధిం మే దేవ శరణ శరణ ఆగత అర్చల దండ సమర్పయే తుభ్యం
అభీష్ట సిద్ధిం మే దేవ శరణ ఆగత అర్చన దండ సమర్పయే తుభ్యం
చతుర్దశ ఆవరణ అర్చనం చతుర్దశావరణార్థేన భగవాన్ సర్వాత్మకః దేవ ప్రియత.
చతుర్దశ ఆవరణ అర్చనం
చెప్పండి. సమృన్మయ మహేశాన పరామృత రసప్రియ అనుజ్ఞాం దేహి మే శంభో పంచదశ ఆవరణ అర్చన.
సమన్వయ మహేశాన రామృత రసప్రియ అనుగ్రహం దేహి మే శంభో పంచదశ ఆవరణ అర్చనం.
ఈ పంచదశావరణార్చన ఎవరుంటారు? మహాత్రిపుర సుందరి అంటే అమ్మవారి. మళ్ళీ మళ్ళీ ఇక్కడి నుంచి కింద నుంచి మళ్ళీ అమ్మవారికి మొదట్లో పూజ చేశాం, మళ్ళీ రెండోసారి అమ్మవారికి పూజ చేయాలి. మొత్తం ఐదు వందల ఇరవై లింగాలు ఉంటాయి మొత్తం అటు ఇటు మొత్తం కలిపి కూడా. ఇందాకేమో ఈ వరుసగా నలభై వరుసలు అంటే నాలుగు వందల లింగాలు చేశారు కదా. ఇప్పుడు ఇది అటు పక్కది ఇటు పక్కది అటు పక్కది మొత్తం కలిపి ఐదు వందల నలభై ఉంటాయి. వారిని అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేసుకోవాలి. వారిని ఏమంటారయ్యా అంటే మహాత్రిపుర సుందరి అంటారు. మహాత్రిపుర సుందరి దేవి నమో నమః. సత్యోజాతం ప్రపద్యామి
సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ఆచమనీయం సమర్పయామి ఉజారిక స్నానం సమర్పయామి స్నానానంతరముఖ ఆచమనీయం సమర్పయామి వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి గృహోపవీతార్థం అక్షతాన్ సమర్పయామి గంధద్వారాం దివ్య బ్రహ్మణ శ్రీగంధం సమర్పయామి గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి బలవికరణాయ నమః. బిల్వదం సమర్పయామి బలాయ నమః. ధూపమాఘ్రాపయామి బలాయ నమః. ధూపమాఘ్రాపయామి బలప్రమదాయ నమః. దీపం దర్శయామి.
సర్వభూతదమన
సర్వభూతగణాయ నమః. నైవేద్యం పుండరీకాక్షాయ నమః. ప్రార్థన
మహాత్రిపుర సుందరి సహస్రలింగేశ్వర సహిత మహాత్రిపుర సుందరీ దేవ్యే నమో నమః. శరణార్థం విద్యుత్ ఫలం నివేదయామి.
ఓం మనోన్మనాయ నమః. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్యోత్తరనీరాజనము. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరభ్యః సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఆనందకర్పూర దివ్య నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం దాజనీయం సమర్పయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సర్వదివ్యమంత్రం సమర్పయామి. ఈశాన సంధ్యాం ప్రార్థనాం. బ్రహ్మా శివలోకే శివోం
సమర్పయామి. చెప్పండి. అభీష్ట సిద్ధిర్మే దేవా శరణ శరణ ఆగత
అభీష్ట దేవా ఆగత.